రంజాన్లో ఏదైతే మతంలో స్ఫూర్తి ఉందో ఆ స్ఫూర్తిని కురాన్ స్ఫూర్తిని తీసుకుని పది లక్షల మందికి రంజాన్ తోఫా ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ అంతేకాకుండా ముస్లిముల కోసం దుకాన్ మఖాన్ కానీ దుల్హాన్ కానీ ఇలాంటి పథకాలు తీసుకొచ్చి ఆడపిల్లల పెళ్లిళ్ళు కోసం దగ్గర దగ్గర ముప్పై మూడు వేల మందికి ఆర్థిక సహాయం చేశాం నూట అరవై ఐదు కోట్ల రూపాయలు పెళ్ళళ్ళు కోసం ఖర్చు పెట్టిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ ఇదే కాకుండా ముస్లింల కోసం విదేశ విద్యోన్నతి కింద ఐదు వందల ఇరవై ఏడు మంది పిల్లల్ని ఏ దేశంలో ఏ యూనివర్సిటీ కావాలో పంపి చదివించిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఈరోజు ఈ పార్టీ చూస్తూ ఉంటే ఎవరిని చదివించే పరిస్థితి లేదు ఎవరికి డబ్బులిచ్చే పరిస్థితి లేదు ఐదేళ్ళు అయింది నేను అడుగుతున్నా ఇక్కడుండే మైనారిటీకి ఒక్కరికి ఒక్క రూపాయి ఆర్థిక సహాయం వచ్చిందా మీరే ఆలోచించాల్సిన అవసరం ఉంది